శ్రీరస్తు శుభమస్తు. శంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకం తొమ్మిది. ఈ శ్లోక ప్రభావం మనకున్న ప్రతిబంధకాలన్నీ తొలగిపోతాయి. అలాగే శ్లోకంలో చెప్పిన షట్చక్రాలు వాటి గమనం కీలకం తెలుసుకునే శక్తి మనలో కలుగుతుంది. మనం సహస్రారం వరకు చేరతాం. మన బాడీలో ఆరు చక్రాలు ఉంటాయి. ఆరు చక్రాలు ప్రింట్ మీకు పెడుతున్నాను, దాంట్లో తెలు చూస్తే అర్థమవుతుంది. ఓ త్రిపుర సుందరి,
మహీమూలాధారే కమపి మణిపూరే హతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుత మాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహర్హసి పత్యా విహరసే.
సుందరి, ఈ బ్రహ్మాండమును ఆవరించు మహాశక్తి స్వరూపినివి. ఈ జగత్తునందు వ్యక్తి రూప కుండలిని శక్తివి. తల్లి జగజ్జనని, మూలాధార చక్రమందు పృథ్వీతత్వము, మణి స్వాధిష్టానందమందు జలతత్వము, మణిపూరమందు అగ్నితత్వము, హృదయమందరి అనాహత చక్ అనాహతమందు వాయుతత్వము, విశుద్ధయందు ఆకాశతత్వము, భ్రూమధ్యమందు ఆజ్ఞాచక్రమందు మనస్తత్వమును ఈ విధంగా సుషుమ్నా మార్గమునంతను భేదించుకుని పోయి చిట్ట చివరకు సహస్రార కమలమందు ఒంటరిగానున్న నీ పతి అయిన సదాశివునితో కలిసి రహస్యముగా వ్యవహరించుచున్నావు. ప్రతి మనిషిలోనూ స్త్రీతత్వం పురుషతత్వం రెండు ఉంటాయి. మనం ఊర్ధ్వముఖంగా తీసుకెళ్తే ప్రాణాన్ని మనం మనమే శివుడిలో ఐక్యమైనట్టు అన్నమాట. మన స్త్రీతత్వం కింద ఊర్ధ్వముఖంగా వెళ్తే శివ ఐక్యం చెందుతాం అన్నమాట. శక్తి శివుడిలో ఐక్యం అవుతుంది. ఎన్ని దాటి మనస్తత్వాన్ని కూడా దాటి సహస్రార కమలమందు ఉన్న సదాశివుని చేరుకుంటావు. అమ్మ చేరుకుంటావు అని అమ్మని అంటున్నాం. అదే మనం మనమే ఆ స్థితిలోకి వెళ్తామన్నమాట. ఇక్కడ మహీ మూలాధారే అని ఇక్కడ మనం సహస్రార చక్రం వరకు ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేస్తే విధంగా మహీ మూలాధారే అని చెప్పారు. మన కింద భాగంలో శక్తి, పైన భాగంలో స్వామి దగ్గర ఐక్యమవుతాము, శివశక్తి ఐక్యం అవుతాము. కింద రాధాదేవి, పైన కృష్ణుడు. రాధాకృష్ణుడు కళ్యాణం అంటే ఇదే. సీతాదేవి కళ్యాణం అంటే సీతాదేవి కింద రాముడు పైన, సీతారాముల కళ్యాణం అన్నా ఇదే. ఏదైనా అమ్మవారు నిన్నటి భాగంలో చెప్పింది యోగ మార్గం ద్వారా ఇదంతా సాధ్యమే. మనమే స్వామి అమ్మవారు అవుతాం అన్నమాట. మొదట్లో భక్తిపూర్వకంగా పూజలు చేయగా చేయగా ఈ సాధనలోకి వస్తాం. ఇదంతా సౌందర్యలహరి ఏంటి, లలితా సహస్రనామం ఏంటి, విష్ణు సహస్రనామం అన్నిటిలో కూడా యోగ మార్గాన్ని సూచిస్తుంది. షట్చక్రాలను.